దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఏడవ వచనంలో కనుక గమనించినట్లయితే, నా ప్రార్థనా మందిరంలో వారిని ఆనందింపచేసెదను, నా బలిపీఠం మీద వారు అర్పించు దహన బలులను బలులను నాకు అంగీకారములగును అంగీకారములగును నా మందిరము సమస్త జనులకు ప్రార్థన మందిరము అనబడును. దేవుని మందిరములో ఆయన మనను ఆనందింపచేస్తాడు. ఆ మందిరములో నీవు నేను అర్పించే దహన బలులు అన్నీ కూడా ఆయనకు అంగీకారముగా ఉంటాయి. అంత మాత్రమే కాదు, దేవుని మందిరం అనగా దేవుని యొక్క సంఘము. సమస్త జనులకు, భూమి మీద ఉన్నటువంటి జనులందరికీ కూడా అది ప్రార్థనా మందిరంగా ఉంటుంది. ఆ మందిరంలోకి ఎవరైతే వచ్చి ప్రార్థిస్తారో, అబ్బా తండ్రి అని మొరపెడతారో, ఆ ప్రార్థనలు దేవుడు ఆలకిస్తాడు. ఆ మందిరంలో దేవుడు వారిని కలుసుకుంటాడు, వారి యొక్క బలులను ఆయన అంగీకరిస్తాడు. అంత మాత్రమే కాదు, వారి ప్రార్థనకు జవాబిచ్చి వారిని ఆనందింపచేస్తాడు. కాబట్టి ఎల్లప్పుడూ కూడా దేవుని మందిరాన్ని విడిచిపెట్టకుండా ఆ మందిరంలో మనం నిలిచి వర్ధిల్లాలి, ఫలించాలి, దేవుని ద్వారా కలిగే సంతోషాన్ని పొందుకోవాలి. అటువంటి కృప ప్రభు ఇచ్చునుగాక. ఆమేన్.